అన్నట్టు చెప్పేది మర్చిపోతే యూట్యూబ్లో నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చింది. ఈ వీడియోలో మీరు కస్టమర్తో ఫ్రెండ్లీగా ఉంటే ఎలా ఉంటుందో చూస్తారు. ఈ వీడియో చాలా అంటే చాలా బాగా వచ్చింది. దయచేసి పూర్తి వీడియో చూడండి, చాలా ఫన్ ఉంటుంది వీడియోలో. Hi friends, welcome to my YouTube channel day three business vlog. ఆరు పైన వాన వస్తే అయిపోయి ఇంకా ఖాళీ. అక్కడ పోతాండే మారుతి కారు అన్నది తెలుగు రాదు, నాకు కన్నడ రాదు. అదృష్టం ఏమంటే నాకు కన్నడ అర్థమవుతుంది, అన్నయ్యకి తెలుగు అర్థమవుతుంది. Bye bye. क्या ఫుల్ బందోబస్తు హోగి. ఫజర్ సే ఉంచి ఫజర్ సే మీకోసమే మీకోసమే ఎప్పుడు వచ్చినా లేట్గా ఇస్తాం కదా, ఒకసారి అన్న తిరిగి ఇచ్చి పంపించేద్దాం. ఇంకా అన్ని రికార్డింగ్ చేసి ఎడిటింగ్ చేసి పర్లేదు వస్తాను. ఇప్పుడు అయితే వ్యాపారం చాలా డల్. ఈ మైక్ నాయిస్ క్యాన్సిలేషన్ లేదు, కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్ గా ఉంటుంది, కొంచెం అట్లా అడ్జస్ట్ చేసుకోండి కొన్ని రోజులు. ఆ తర్వాత ఇంకా మంచి మైక్ తీసుకొని చేద్దాం. అన్నట్టు చెప్పేది మర్చిపోతే యూట్యూబ్లో నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చింది. అదంతా అనేది ఇక్కడ పక్కన వస్తాను చూడండి, చూసి నవ్వద్దండి ఎవరు. ఓ యా కాలం నుంచి చెప్పు, కొంచెం లేట్గానే ఇమ్మన్నా నీకు ఇచ్చేసి. ఎట్లా కాదు, మొత్తం చెప్పు, సగం సగం చెప్పు, ఊరికే ఉంటే నువ్వు.
వేరే వాళ్ళు వెయిట్ చేస్తారంట మరి.
ఇది బాగుంది.
ఎవరు పెట్టారు?
నేనే ఎవరైంది ఫోన్ ఉందా? ఫోటో పేరు చెప్తాను. యూట్యూబ్ ఓపెన్ చేయి, అఖిల నూరు వ్లాగ్స్ అని ఉంటుంది. లైవ్ కాదు, రికార్డింగ్ చేసుకొని అప్లోడ్ చేస్తాను. ఏ అప్పుడే ఫోటో ఉంటుంది చూడు, అదే ఇదే బ్రాండ్ ఉందా?
Twenty point twenty four point nine K subscribers.
Mike ఆన్లోనే ఉందిలే. లే లే సాయంత్రం ఐదున్నరకే
ఓన్లీ సాయంకాలం ఐదున్నర డైలీ.
లైక్ కొట్టాల కనబడితే
అన్నిటికీ కొడతాం.
చెప్పు, బిరిగి చేద్దాను, నా పేరు చెప్పు ఇస్తారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీరే పనిచేస్తాను. ఫెయిల్ అయితే మళ్ళీ పరువు వెళ్ళిపోతుంది.
ఏం కాదు, ఫెయిల్ ఏడా కాదు.
అంత బాగుంది బారా మసాలా మర్చిపోయాను. అలా చూస్తా అంటే కదా ఫస్ట్ పిచ్చాగా పోయా రికార్డింగ్. లేదు తుమారు తాగాలి కావాలంతా మా కేరళ సీసీ కెమెరా దగ్గర రాకూడదా?
దగ్గర రాకూడదు, తినేయండి, తగ్గి తగ్గిపోవాలి, టమాటాలు లేకుండా.
దగ్గరుకుంటే అయిపోయా కదా సార్.
అది ఎందుకులే అట్లా.
కాంగ్రెస్ ఆయిల్ ఆయిల్
టమాటా మాత్రం లేదు.
తినేస్తాను నేను, ఆయిల్ తక్కువ ఉంటుంది. మేము డాక్టర్లు అయిపోతాం కొన్నాళ్ళకి.
పక్క.
యూట్యూబ్ యూట్యూబ్
యూట్యూబా?
మాకు ఛానల్ ఉంది యూట్యూబ్లో,
ఇప్పుడు లైవ్ చూస్తున్నావా?
Live live రికార్డింగ్.
share subscribe అని చెప్పాలా?
చెప్పండి సార్, దాంట్లో ఏముంది, అది కూడా పెడదాము.
షేర్ సబ్స్క్రైబ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పాలా?
ఫస్ట్ మీరు చేసుకోవాలా?
టమాటా వెళ్ళలేదు కదా.
ఏ లేదు సార్, మాకు మిగులుతుందంటే ఎట్లా ఇస్తాం సార్, రేట్ ఎక్కువ ఉంది అది.
అమ్మా. అయితే ప్రేమతో బాగా- బాగలేదు హెల్త్ అని కాదు, రేట్ ఎక్కువ ఉందని తెలియదు.
అనే ఎరగట్లేదు వేసాను ఎక్కువ నేను, అదే మాకు తృప్తి. ఒకటి తగ్గింది ఒకటి ఎక్కిస్తే. సరే, రెండు బ్యాగులు ఉన్నాయి కాదు, మీరు బ్యాంక్ వాళ్ళు కదా, మాకు భయం మళ్ళీ.
టేస్ట్ చాలా బాగుంది.
అది మిక్స్ బారా మసాలా, నిప్పటి మసాలా.
ఓవర్ వద్దు, లైట్గా.
లైట్ గా ఉండాలంటే నిప్పటి క్రష్, కోడిబల్ల మసాలా,
నీకు పాంపొడి, కోడిబెల్ల మసాలా ఉందా?
వాంపొడి.
మూత.
నేను ఆడ తప్పించుకొని వచ్చింటి, నీ వీడియో వల్ల దొరికిపోతే నేను.
నేను ఒకటి వేస్తా ఇక్కడ.
ఈ పొద్దు మీరు ఆరో సార్ చెప్తాను నంబరు, నవ్వకూడదు.
ఏం డబ్బులు వస్తాయి దాంట్లో?
నిన్న మొన్నటి నుంచి ఒక ఆరు రూపాయలు వచ్చినాయి. నా పెట్టుబడి ఆ స్టాండ్ పెట్టినాను, ఇది మైక్ కోసం పెట్టినాను అంతే.
అది ఏం పాడేయలేదు, ఏం లేదు.
ఇవి ఉంటాయి, ఇవేమైతాయి ఆ మాత్రం కూడా లేకుండా డబ్బులు రావాలంటే యాది రాదు. అఖిల నూరు బ్లాగ్స్ ఎక్స్ట్రా ఏం యాడ్ చేసేలేదు, బూతులు ఏమన్నా అంటే పక్కన దిగేస్తా.
అంటే ఒక రోజు జరిగేదంతా పెట్టేస్తాను మొత్తం వీడియో.
ఒక రోజు అంతా ఏం లేదు.
దాంట్లో కొన్ని మంచి మంచి వీడియో.
ఎవరైనా సరే ఫస్ట్ యూట్యూబ్లో వీడియో చేస్తున్నాం అంటే ఎంత డబ్బులు వస్తున్నాయి అని అడుగుతారు.
యాడ నేర్చుకుంటున్నా అంతా నువ్వేనా
మొత్తం నేనే అవును,
క్రియేట్ చేసేది? ఆ బ్యాంక్ అకౌంట్ అదంతా
అంతా యూట్యూబ్లో చూసినాను.
యూట్యూబ్లో యాభై.
నాలుగేళ్ల నుంచి సెకండ్ లాక్డౌన్ నుంచి పెట్టిండే ఛానల్. అప్పుడే పెడతా అంటే ఇప్పుడు రాలే. తేజాలు అన్ని పీక్ పారేసి వీడియోలో విడిచేసింటే మొన్న యావో కొన్ని ఫోటోలు పెడితే హీరోలు అవి పాయ, దాని చేత ఇంకొన్ని పెడితే అవి కూడా ఉరికే. అట్లే అట్లే మానిటేషన్ ఓకే అయిపోయి అంతా.
బయటవి పెట్టలేము.
ఎక్కడికైనా పోతే పెడతాను. మొన్న కడపకు పోయిస్తే ఇడుపులపాయ, పీకాక్ పార్కు, దర్గా అన్ని పెడితే. ఓకే గైస్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thanks for watching, bye.